ఈరోజు ధర్మారం అభివృద్ధి, ధర్మారం అక్క చెల్లెమ్మలకి అందరికీ నమస్కారం చేసి చెప్పడం ఏమనంటే, ధర్మారం అభివృద్ధి గురించి ఈరోజు రోడ్లు, సిమెంట్ రోడ్లు కూడా వేయడం జరిగింది. ఏం జరిగింది? సిమెంట్ రోడ్లు అడవపు ఇంటి కాటి నుండి సిమెంట్ రోడ్డు ఇంటి కాటికి ఒక రోడ్డు వేయడం జరిగింది. మరి మట్టి సుంకర్ ఇంటి కాటి నుండి లక్ష్మీరెడ్డి ఇంటి కాటికి ఒక రోడ్డు వేయడం జరిగింది. మళ్ళీ లక్ష్మీరెడ్డి ఇంటి కాటి నుండి మళ్ళీ వడ్ల వడ్ల రామరెడ్డి ఇంటి కాటికి ఒక రోడ్డు వేయడం జరిగింది. మళ్ళీ రాంబుకన్ ఇంటి కాటి నుండి పలార్ల గిడ్డ లక్ష్మణుల ఇంటి కాటికి ఒక రోడ్డు వేయడం జరిగింది. కోటవారిపల్లెలో గుల్ల రాజు ఇంటి కాటి నుండి బుగ్గ కాటికి ఒక రోడ్డు వేయడం జరిగింది. ఈ రోడ్లు వేయడం జరగడం వల్ల అభివృద్ధి ఈ రోజు ధర్మారానికి ఎంతో అభివృద్ధి చేసిన ఒక బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఈరోజు మా ఊరికి ఎంతో రుణపడి ఉన్నామని, మేము చేసిన అభివృద్ధి ఎవరు చేయలేదని మేము చెప్పడం జరుగుతుంది. ఈరోజు మా ఊరిలో ఒక సచివాలయము, ఒక ఆర్బీకే, ఒక చెత్త మిస్సు, ఒక టాయిలెట్ కూడా కట్టడం జరిగింది. మరి అటు నుండి వచ్చి కోటవారిపల్లెలో ట్యాంకీలు, ఐదు ట్యాంకీలు ఎత్తాం నీళ్లు, అక్కడ కాలువలు వేసాం, డ్రైన్లు వేసాం, మరి బోరేసి అక్కడ నీళ్లు పుష్కలంగా వేయడం జరిగింది. ఈ రోజు మళ్ళీ ధర్మార గ్రామంలో మా గవర్నమెంట్ వచ్చే లోపల ఎస్సీ కాలనీకి, బీసీ కాలనీకి వాటర్ లేదు. వాటర్ లేకపోతే అప్పటికప్పుడు బోర్ వేయించి, ట్యాంకీలు పెట్టించి, ట్యాంకీలు రిపేర్ చేయించి, దానికి కుళాయిలు ట్యాప్నింగ్ చేసి మోటార్లు ఇచ్చి చేయడం జరిగింది. మరి అటు నుంచి వచ్చి గోసానపల్లి నుంచి ధర్మారానికి రావడంలో ఎంతో ఇబ్బంది పడుతుంటే ప్రజలకు రోడ్డు వేశాడు, రోడ్డు వేయించాడు. మళ్ళీ అటు నుంచి వచ్చి మా ఊరికి ఎల్లమ్మ కాడ ఒక కలగొట్టేయడం జరిగింది. ఆడ నీళ్లు ఊర్లోకి అభివృద్ధి చేయడం వల్ల ఆ నీళ్లు ఇంటర్కి అయ్యి ఊర్లోకి వచ్చే బోర్లకు నీళ్లు సూట్ అయ్యి నీళ్లు తాగడానికి ప్రజలు ఎంతో అనారోగ్యంగా పడుతుంది. అలాంటిది ఆ రోజు ఆడ కలగొట్టేసి మినిస్టర్ గారు మళ్ళా సలసల కాడ ఒక కలగొట్టేసినారు. మళ్ళా అటు నుంచి వచ్చి ఊర్లో విపరీతమైన గలీజుంటే కూడా రెండు కలగొట్టలు వేయడం జరిగింది. ఈ రోజు మళ్ళీ ఇప్పుడు మారమ్మ కాడ ఒక కలగొట్టు వేయడం జరిగింది. బుర్ర పడితే పట్టించుకుని నాతులు లేకపోతే మళ్ళీ మంత్రి గారు దాన్ని ఇట్లా పోయినప్పుడు చూసుకుంటే పోయి అటు కలగొట్టేయడం జరిగింది. మళ్ళీ అటు నుంచి వచ్చి ఎస్సీ కాలనీకి ఇంటింటికి కొలాయి లాగాం. ఎందుకు లాగామంటే పోయిన పైప్ లైన్ లేక నీళ్లు లేక ఎంతో అభివృద్ధి పైకి ఎక్కలేకపోతే మా వాళ్ళు పిలిపించి మినిస్టర్ గారు పైకి కొలాయిలు లాగించాడు. మళ్ళీ అటు నుంచి వచ్చి మల్లలమ్మ కాటి నుంచి ధర్మారానికి రావడానికి ఎంత ఇబ్బంది పడుతుందో, ఈరోజు అక్క చెల్లెమ్మలు ఈరోజు ఎంత సంతోషపడుతున్నారో అంత సంతోషమైన శుభవార్త ఒక మంత్రి గారు మా బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఇచ్చారు. మరి ఇంకొకటి, చెల్తారు మంచి పోతే చచ్చిపోతే కూడా పలకరియని ఈ రోజుల్లో చేను పోతే పొద్దు పడితే వరకు మంచి చచ్చిపోతే కూడా మా ఊర్లో ఫోన్లు కావాలక ఏ చేను కాడు ఉందో తెలియదు, ఇంటి కాడు ఉందో తెలియదు, దేనికి ఉందో తెలియదు. అలాంటివి సెల్ టవర్ ఎత్తి Buggana Rajendranath Reddy Airtel cell tower ఎత్తి పుణ్యం కట్టుకున్నారని మా ఊరు గ్రామ ప్రజలందరూ తలుచుకుంటున్నారు. ఈ రోజు మా ఊరు అభివృద్ధి ఇంత జరిగింది. రోజుకొకరిని ఆ గుళ్ళకు పంపించడం అవతల నాయకుడు ఇట్లా చేయడం జరుగుతుంది. అలాంటివి తప్పు అని చెప్తున్నాం. ఇంకోటి, ఈరోజు సొంత ఊరికి ఏమి చేయలేని నాయకుడు వేరే ఊర్లో పోయి నేను అది చేస్తాను, ఇది చేస్తాను, ఇంకోటి చేస్తానని చెప్పడం ఏమాత్రం న్యాయము? ఎంతవరకు న్యాయము? ప్రజలు కూడా తెలుసుకోరా? ప్రజలను తిక్కోలా? ఈరోజు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి పాటు మాకు ఒక కమలాపురం రాజశేఖర రెడ్డి ఎంపీ గారు కూడా మాకు ఎంతో మా ఊరికి అభివృద్ధి కోసం సాయం చేయడం జరిగింది. అటు వచ్చేసి మల్లమ్మ రోడ్డుకు కూడా ఎంతో సాయం జరిగింది. శ్మశానానికి కూడా ఆయన మాకు సాయం చేయడం జరిగింది. ఇంకోటి మల్లంపల్ల మాజీ చైర్మన్, మార్కెట్ యార్డ్ చైర్మన్ ఆయన కూడా మా ఊరి కోసం పోరాడారు. ఈయన మేటి చైర్మన్ రా ఎంపీ శ్రీరాములు కూడా మా ఊరు అంటే చాలా పడి మా ఊరు ప్రజలు మంచి వాళ్ళని ఎంతో ఘనగౌరవంగా చెప్పారు. ఈ రోజు మేము చేసిన పనులు అభివృద్ధి మా ఊరికి ఇంత అభివృద్ధి చేయడం వల్ల ఏ రోజు ముప్పై సంవత్సరాల నుంచి కాదు, వాళ్ళు యాభై సంవత్సరాల నుంచి రాజకీయం చేసిన వాళ్ళు కూడా ఈ ఊరికి వచ్చి నేను అది చేస్తాను, నేను ఇది చేస్తాను అని చెప్పిన వాళ్ళే తప్ప ఏమి లేదు. రోజు పార్టీ మారడం తప్ప ఏమి చేసింది లేదు ఊరికి. ఈ రోజు నేను అన్ని వేల మెజార్టీ వచ్చాను, ఇన్ని వేల మెజార్టీ వచ్చానని చెప్పుకోవడం ప్రజలలో ప్రజలు వాళ్ళ సొత్తు కాదు. ప్రజలు ఏమనుకుంటే అదే చేస్తారు. ఈ రోజు మా ఊరికి చేసిన అభివృద్ధి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి యాభై సంవత్సరాల నుంచి ఎవరు చేయలేని పనులు చేశారు. ఈ రోజు మళ్ళీ ఇక్కడ వస్తే నువ్వు రెండు వేల పది రెండు వేల ఏడులో పట్టాలిచ్చి బంగాళ చేస్తే దాన్ని ఆగం చేసుకోవాలని చూస్తే మళ్ళీ మా మంత్రి గారు వచ్చి చూసి దీన్ని ఆగం అయిపోయారని చెప్పి పట్టాలు ఎమ్మడే దాన్ని చూసి ఇవ్వడం జరిగింది. ఎంఆర్ఐ పిలిపించి అందరిని పిలిపించి దాన్ని కొలత వేపించి ప్లాట్లు క్లియరెన్స్ చేపించి ఇవ్వడం జరిగింది. ఇంత అభివృద్ధి చేసిన కార్యక్రమానికి మా బుగ్గన.